ఒక ఇంటర్ స్టేట్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా ఇతన్ని లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్న అరెస్ట్ చేయడం జరిగింది. ఇతడి పేరు వచ్చేసి శక్తివేలు. ఇతడికి ఏజ్ థర్టీ సిక్స్ ఇయర్స్, కరంబూర్ గ్రామము, తిరుపత్తూరు జిల్లా, తమిళనాడు వ్యక్తి ఇతడు. ఇతడు డ్రైవర్గా పనిచేస్తుంటాడు. మన ఆంధ్రప్రదేశ్లో ఇతని మీద ఇతడు పద్నాలుగు చోట్ల చోరీలు చేశాడు. అలాగే తమిళనాడులో ఉత్తంగిరి, పెరంబేరు, కోయంబత్తూరు, తిరుపూరు, ఇంకా అదర్ పోలీస్ స్టేషన్స్లో చాలా కేసెస్ ఇతని ఉన్నాయి. ఇతడు సోలో అఫెండరు. ఇతడు డే హెచ్పీలు చేస్తూ ఉంటాడు. పక్కడ పగటిపూట రావడము, చూసుకోవడము, ఆ టైంలో ఎవరు ఇళ్ళలో లేకపోతే చోరీలు చేస్తూ ఉంటారు. ఇతన్ని లాస్ట్ మంత్ ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఐదున మన రూరల్ ఇన్స్పెక్టర్ గారు మల్లేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో గుడిపల్లి ఎస్ఐ గారు వాళ్ళ టీం క్రైమ్ పార్టీ వెళ్ళి తమిళనాడుకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అప్పుడు మనకి పని ఒత్తిడి ఉండడం వల్ల ఇమీడియట్గా అతన్ని రిమాండ్ చేసి మొన్నటి రోజున మనం పదకొండో తేదీ ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకుని తరోగా ఎగ్జామిన్ చేయడంతో ఇతని దగ్గర నుంచి ఐదు తులాలు బంగారము, ఒక కేజీ సిల్వర్ని రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇతడు మన దాంట్లో నాలుగు కేసుల్లో ముద్దాయి. ప్రస్తుతం ప్రస్తుతం నాలుగు కేసులలో ముద్దాయి. అందులో గుడిపల్లి పిఎస్లో రెండు కేసులు, రాళ్ళముదుగురులో ఒకటి, రామకుప్పంలో ఒకటి. ఈ నాలుగు కేసెస్లో కూడా ఈ ప్రాపర్టీస్ రికవరీ చూపించాము. అతన్ని మీకు ఇప్పుడు ప్రవేశపెడతాము. ఇది ఒకటండి. కట్.
వైవీఆర్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.